అధ్యాపకురాలిగా పనిచేస్తున్న ఓ భారతీయురాలిపై లండన్లోని ఓ విశ్వవిద్యాలయం జాతి వివక్ష చూపింది. పోర్ట్స్మౌత్ విశ్వవిద్యాలయంలో డాక్టర్ కాజల్ శర్మ ఐదేళ్ల ఒప్పందం మీద అధ్యాపకురాలిగా పనిచేశారు. రెండు వేల ఇరవై డిసెంబర్తో ఈ ఒప్పందం ముగిసింది. తన అనుభవంతో తిరిగి అధ్యాపకురాలిగా చేరేందుకు దరఖాస్తు చేసుకున్న ఆమె పట్ల విశ్వవిద్యాలయ లైన్ మేనేజర్ ఆచార్య గ్యారీ రీస్ జాతి వివక్ష చూపించి ఎలాంటి కారణం చూపకుండా దరఖాస్తును తిరస్కరించింది. అనుభవం లేని వారితో ఆ ఖాళీని భర్తీ చేయడమేమిటని బాధితురాలు ప్రశ్నించినా స్పందించలేదు. ఆమె ఫిర్యాదుతో సౌతాంప్టన్లోని ఉపాధి ట్రిబ్యునల్ విచారణ చేపట్టింది. కాజల్ నైపుణ్యాలు, ఉద్యోగ అనుభవాన్ని గుర్తించడంలో రీస్ విఫలమయ్యారని పేర్కొంది. ఈ నియామక ప్రక్రియ పట్ల ఆయన పారదర్శకంగా లేరని, ఆమె దరఖాస్తును తిరస్కరించడానికి సరైన కారణాలు చూపించలేకపోయారని గుర్తించి బాధితురాలికి నలభై ఐదు వేల పౌండ్లు చెల్లించాలని యూనివర్సిటీని ఆదేశించింది. ఇది కథ. అధునాతనమైనటువంటి ఆలోచన విధానం, నాగరికత అని చెప్పుకుంటున్న ఇంగ్లాండ్లో ఇంకా జాతి వివక్ష మూలాలు లభించడం దురదృష్టం.